ఆరుట్ల గ్రామంలో బిసి రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇవ్వాలని రౌండ్ టేబుల్ సమావేశం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షులుగా ప్రజా సంఘాల అధ్యక్షులు కంబాలపల్లి భాస్కర్ అధ్యక్షతన వహించి ప్రసంగించి, స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ జనాభా లెక్కలో అరవై శాతం ఉన్న బీసీలు రిజర్వేషన్లు పొందడంలో చాలా వెనుకబడి ఉన్నారని, జనాభా ప్రతిపాదికన మీద వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వ అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ తీర్మానం చేయటం జరిగింది. కానీ గవర్నర్ దాన్ని ఆమోదించలేదు. తక్షణమే సంతకం చేసి రాష్ట్రపతికి పంపించాలి. ప్రధానమంత్రి ఒక బీసీ అని చెప్పుకుంటూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడంలో విఫలమవుతున్నారన్నారు.
అఖిలపక్షం అందరూ కలిసి ఏదైతే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇరవై ఏడు శాతం బీసీలకు ఇస్తే మరి ఇప్పటికీ బీసీలుగా జనాభా లెక్కల ప్రకారంగా డెబ్బై శాతం ఉన్నారు దేశంలో అని చెప్పని వాళ్ళ లెక్కలు చెప్తా ఉన్నారు. కానీ రిజర్వేషన్ కాడికి వస్తే ఏంటంటే ఈ రోజు ఇరవై ఏడు శాతం ఉండి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి ఆరుట్ల గ్రామంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన అందరం కూడా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా బీసీలకు సంబంధించిన దాంట్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడం కోసము మన అందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈ వేదిక ఆరుట్ల వేదిక, పోరాటాల వేదిక, ఇక్కడి నుంచే బీసీలందరూ కూడా ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. మరి ఆ రోజు మనం ఒకసారి ఆలోచిస్తే తెలంగాణ మన ఈ రైతాంగ సాయుధ పోరాటం కానీ మరి ఇక్కడ నిన్న మొన్న మనం ఎక్కడైతే తెలంగాణ రాష్ట్రం సాధించుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున రస్తా రోకోలు, బంధులు, మరి వంట వార్పు, పెన్ డౌన్ కార్యక్రమం, అనేక రకాల కార్యక్రమం చేస్తే మరి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మన అందరం కూడా ఒకసారి ఆలోచించాలి. పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. పోరాడితే మనకు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందని చెప్పినటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. నిజంగా ఏంటంటే అందరూ కూడా మాట్లాడారు కనుక మరి అందరూ వర్షం కూడా వస్తుంది, అందరం కూడా ఒక్కొక్క రెండు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి బీసీలకు అందరూ కూడా బీసీలకు సపోర్ట్ ఉండాలి. ఇవ్వాలి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఇవ్వాలి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు. మన అడ్వకేట్ మురళి సార్.